ఈరోజు వీడియోలో నాటు పుల్ల దోసకాయ పచ్చడి వీడియో చూడండి. ఈ రోటి పచ్చడిలో ముఖ్య లక్షణం తినటానికి రుచి, చేయటానికి సులభం. ఇంతకంటే ఏముంటుందండి అభిరుచి? ప్రయత్నించండి. శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఈ దోసకాయ పుల్లగా ఉంటుంది, తినడానికి రుచిగా కూడా ఉంటుంది. కొంచెం చింతపండును దోసకాయ ముక్కల కింద ఉంచితే నాని ఉంటుంది. మరి దోసకాయ పుల్లగా ఉంటే చింతపండు ఎందుకు? మంచి ప్రశ్న. అవును, దోసకాయ పులుపు దోసకాయకి సరిపోతుంది. మరి మిరపకాయలు వేస్తాం కదా, కాబట్టి వాటి కోసం చింతపండు వాడాలి. ఇది రహస్యం. కొత్తిమీర, వెల్లుల్లిపాయలు ఈ పచ్చడికి రుచినిస్తాయి. కాస్త ఎక్కువే అవసరం. పోపు గింజలు వేసుకొని చక్కగా తాలింపు పెట్టి పక్కకు ఉంచుకోవాలి. అందులోనే పచ్చిమిర్చిని కూడా వేయించి ఉంచాలి. అవి పచ్చడి ఎండింగ్ వరకు ఆరి ఉండాలి. ముందే పోపులో ఇవన్నీ తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చక్కగా వేయించుకొని ఉంచుకోవాలి. తిరగమాత వేసి ఉంచుకున్న వాటిని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఇదిగో ఇక్కడ లక్ష్మీభారతి గారు మంచి వంటగాడు, బాగా చేస్తున్నారు. అర స్పూను కల్లుప్పును వేయాలి. తక్కువ వేసుకున్నా పర్వాలేదు, అవసరమైతే కలుపుకోవచ్చు. ముందు ఎక్కువ వేసుకోకూడదు. వెల్లుల్లి గర్భాలను, కొత్తిమీరను మరియు నాని ఉన్న చింతపండుని ఆ మిక్సీ గిన్నెలో వేయాలి. లక్ష్మీభారతి గారి రుచిని చూడండి. చాలా వంట చేతి వంట చాలా బాగుంటుంది. వాటన్నిటి గిన్నెలు వేసుకోవాలి. మిక్సీ పట్టాలి, మెత్తగా పట్టకూడదు, కచ్చాబచ్చగా పట్టాలి. మెత్తగా పడితే బాగోదు, కారం అబ్జర్వ్మెంట్ ఎక్కువైపోతుంది. మూత తీసి పరిశీలించి సరిపోకపోతే మళ్ళీ మూత పెట్టి ఇంకొక రెండు రౌండ్లు తిప్పాలి, అప్పుడు సరిపోతుంది. కచ్చాబచ్చాగా పట్టుకున్న దాన్ని తీసి అదిగో కట్ చేసుకుని ఉంచుకున్నటువంటి దోసకాయ ముక్కలలో మిక్సీ అయిన దాన్ని వేసి కలపాలి. దోసకాయ ముక్కల్ని మిక్సీ చేయకూడదు. ఉప్పుని చెక్ చేసుకోవాలి, సరిపోయిందా సరిపోలేదా. సరిపోతే ఓకే, సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి.
ఇదిగో పచ్చడి రెడీ అయింది, తినటానికి సిద్ధంగా ఉంది. ఇలా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఇలా చేస్తారు, అబ్బో చూస్తానికే రుచి ఊరుతుంది. మీరు ప్రయత్నం చేయండి. చూడండి లక్ష్మీభారతి గారి ఈ ఛానల్లో అనేకమైనటువంటి వంట వీడియోలు ఉన్నాయి, చూడండి, చేసుకోండి, రుచిని ఆస్వాదించండి.